లోటా
నా పేరు బోడిగడ్డ నరేంద్రబాబు. మా ఊరు తిమ్మారావుగూడెం. ఆకివీడు అనే శుభ జక్క సుభాషిణి అనే రెండు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాము. ఇంటర్ క్యాస్ట్ వాళ్ళు ఒప్పుకోవడం వల్ల నిన్న వచ్చేసింది. అందువల్ల మేము వెళ్ళి పెళ్లి చేసుకున్నాం నిన్న సాయంత్రం ఈ సెవెన్ కట్లాగా.
ఎప్పుడు చేసుకున్నారు పెళ్ళి? ఎక్కడ చేసుకున్నారు?
బుద్ధసి అని ఒక ambedkar హైదరాబాద్లో ఇన్స్టిట్యూట్లో పరిచయం అయింది.
ఎందుకు? హ్మ్. ఎన్ని సంవత్సరాలు ప్రేమ?
Two years.
Two years ప్రేమ. ఒప్పుకోలేదా మరి వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ ఇంట్లో క్యాస్ట్ క్యాస్ట్ ప్రాబ్లం చూపిస్తుంది.
మీదేం క్యాస్ట్?
మాది ఎస్సీ కాపులు.
తను?
అక్క సుభాషిణి, మాది ఆకివీడు మండలం కుప్పనపూడి గ్రామం. నేను బోడిగడ్డ నరేంద్రబాబు అనే వ్యక్తిని గత రెండు సంవత్సరాలుగా ఇష్టపడుతున్నాను. మొన్న నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను. తిను నాకు ఎలా పరిచయం అంటే, మాకు బీటెక్ అయిపోయిన తర్వాత నేను ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యా. మేమిద్దరం గత రెండు సంవత్సరాలుగా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము. మొన్న నేను దీపావళికి పండగకు వచ్చినప్పుడు నేను డ్యూటీ చేసే దగ్గర తెలిసింది, ఇలా తనతో మాట్లాడుతుంది అలా ఇలా అని చెప్తే మా ఇంట్లో తెలిసిపోయింది. వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు నన్ను నిలదీశారు. నేను ఒప్పుకుంటున్నాను, నేను తనని ఇష్టపడుతున్నాను, మీ ఇద్దరు మేమిద్దరం ఒప్పుకున్నాక మిమ్మల్ని అందరినీ ఒప్పించి చేసుకుందామని అనుకున్నాము. కాకపోతే ఏ క్యాస్ట్ అని అడిగితే ఇంటర్ క్యాస్ట్ అని తెలిసింది. ఇంటర్ క్యాస్ట్ అని తెలిస్తే ఇంకా ఒప్పుకోలేదు మా ఇంట్లో. నాకు గత నేను నెల గత నెల ద్వారా నేను నేను తనకి పరిచయం, I mean మాట్లాడట్లేదు, నేను తనతో ఫోన్లో మాట్లాడట్లేదు. నా ఫోన్ వెంటనే తీసేసుకున్నారు. అప్పుడే నాకు భయమేసి నా మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి సంబంధాలు. కాకపోతే నేను తనని ఇష్టపడడం వల్ల నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోదలుచుకోలేదు. తననే చేసుకుందామని నిర్ణయించుకొని నిన్న ఇంట్లో ఎవరు లేని టైం చూసుకొని నేను ఇంట్లో నుంచి వచ్చేసాను. రాత్రి నేను ఏలూరు బస్ స్టాప్కి వచ్చిన తర్వాత నేను తనకి ఫోన్ చేశాను. ఏంటి ఇలా చేసావు అని అడిగితే, నేను ఇలా నువ్వు వస్తేనే నేను ఉంటాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటేనే నేను ఉంటాను, లేకపోతే చచ్చిపోతానని నేను చెప్పాను. తను కంగారు పడి భయపడి నా దగ్గరకు వచ్చాడు. మేమిద్దరం ఇంకా ఒప్పుకొని మేము ఇలా the Buddhist Society of India సంఘం ద్వారా మేమిద్దరం నిన్న పెళ్లి చేసుకున్నాము. మేము ఈరోజు డిఎస్పీ గారి దగ్గరికి, ఏలూరు స్టేషన్ డిఎస్పీ గారి దగ్గరికి వచ్చాము. మా పరిస్థితి మేము చెప్పుకోవడానికి మేము వచ్చాము ఇక్కడికి. సార్ ఓకే అన్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రాశారు. అక్కడ పంచాయతీకి అటెండ్ అవ్వమని చెప్పారు. నాకు తనకి నరేంద్ర అనే అబ్బాయికి నాకు మా మా కుటుంబం ద్వారా వాళ్ళ కుటుంబం ద్వారా ఇద్దరు కుటుంబాల ద్వారా థ్రెట్ ఉంది ఇద్దరికి. సో మాకు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మేమిద్దరం నిర్ణయించుకొని కట్టుబట్టలతో మేము ఇక్కడికే వచ్చాము. డిఎస్పీ గారిని కలవడానికని వచ్చాము. సో మేము పోలీస్ వారిని కోరుకునేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడమని, మాకు ప్రొటెక్షన్ కలగాలని మేము డిఎస్పీ గారిని కలవడానికని వచ్చాము.
సో ఆయన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పంచాయతీ దగ్గరికి అటెండ్ అవ్వమని చెప్పారు. మేమిద్దరం మేజర్లమే. మేమిద్దరం మేజర్లు అవ్వడం వల్ల మేమిద్దరం ఇష్టపడి చేసుకున్నాము. మా ఇద్దరి నిర్ణయం ద్వారానే మేమిద్దరం చేసుకున్నాము. నన్ను ఎవరు బెదిరించలేదు, తనని ఎవరు బెదిరించలేదు. మేమిద్దరం ఇష్టపడే పెళ్లికి నిర్ణయం అయ్యాము కాబట్టి పెళ్లి చేసుకున్నాము.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.